అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ మూవీలతో ఇండియాలో మోస్ట్ వైలెంట్ చిత్రాల దర్శకుడిగా సందీప్ రెడ్డి వంగ తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ సినిమాలో అతనికి స్టార్ డైరెక్టర్ ఇమేజ్ తీసుకొచ్చాయి. ప్రస్తుతం సందీప్ రెడ్డి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ మూవీ చేయబోతున్నాడు. ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్రస్తుతం జరుగుతోంది. టీ సిరీస్ ఈ సినిమాని నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి లైనప్లో స్టార్ హీరోలో ఉన్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలు అందరితో కూడా మూవీస్ చేయాలని సందీప్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడు. స్పిరిట్ తర్వాత రణబీర్ కపూర్తో యానిమల్ పార్క్ మూవీని సందీప్ రెడ్డి వంగ సెట్స్ పైకి తీసుకుని వెళ్ళనున్నారు. దీని తర్వాత అల్లు అర్జున్తో ఒక మూవీ కన్ఫర్మ్ అయింది. ఇక వీటి తర్వాత సందీప్ రెడ్డి లైన్ అప్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మూవీ కూడా ఉండబోతుంది. ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. పీరియాడిక్ రూరల్ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రం తెరకెక్కనుంది. దీని తర్వాత సుకుమార్ దర్శకత్వంలో సినిమాని రామ్ చరణ్ సెట్స్ పైకి తీసుకెళ్లబోతున్నాడు. ఇది కూడా రంగస్థలం, పుష్ప టూ తరహాలోనే ప్యూర్ మాస్ బొమ్మగా ఉండబోతుందని అనుకుంటున్నారు. ఈ రెండు సినిమాలతో చరణ్ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటాడని మెగా ఫ్యాన్స్ అనుకుంటున్నారు. వీటి తర్వాత సందీప్ రెడ్డి వంగాతో మూవీ ప్లానింగ్ ఉందంట. ప్రస్తుతం ఇదే చర్చ ఇండస్ట్రీ వర్గాల్లో నడుస్తోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో మూవీ చేయాలని సందీప్ రెడ్డి కూడా ఎగ్జైట్గా చూస్తున్నారు. అదిరిపోయే కథతో ఈ మూవీ ఉంటుందనే ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఈ ప్రచారం వాస్తవమైతే మాత్రం ఖచ్చితంగా చరణ్ కెరియర్లోనే అది బెస్ట్ మూవీ అవుతుందని భావిస్తున్నారు. అయితే ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలియాలంటే అటు మెగా కాంపౌండ్ లేదంటే ఇటు సందీప్ రెడ్డి వంగ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం ఇద్దరు లైనప్లు చూస్తూ ఉంటే ఈ కాంబినేషన్లో సెట్ అవ్వడానికి కనీసం నాలుగేళ్ల పైన పట్టేట్టుంది. సందీప్ రెడ్డి వరుసగా మూడు సినిమాలు చేయాలి. చరణ్ బుచ్చిబాబు మూవీ తర్వాత సుకుమార్తో సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమా కనీసం మూడేళ్ల సమయం పట్టొచ్చని అనుకుంటున్నారు. తర్వాత అన్నీ సెట్ అయితే ఈ కాంబినేషన్ కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఇండియాలోనే the most wanted డైరెక్టర్స్లో సందీప్ రెడ్డి వంగ ఒకరు. ఎందుకనంటే ఆయన తీసే సినిమా అన్ఫిల్టర్డ్గా ఉంటుంది. ఆ మనిషి కూడా అన్ఫిల్టర్డ్గా ఉంటాడు. అందుకనే ఆయనతో సినిమా చేయాలని అందరూ భావిస్తారు. అయితే చరణ్తో సినిమా తీయబోతున్నాడా అనే దాని పట్ల ఎటువంటి క్లారిటీ లేదు. కానీ ప్రభాస్ తర్వాత యానిమల్ పార్క్, రెండోది అల్లు అర్జున్తో సినిమా ఉంటుందని అందరూ అంటున్నారు. అయితే ఆయన సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.